హాయ్ ఫ్రెండ్స్, మీ లోకల్ బాయ్ పూర్ణ. చూడండి ఫ్రెండ్స్, మన ఛానల్ అయితే ఒక వారం రోజులు ఆపారు. ఎందుకంటే నేను వేరే వీడియో పెట్టాను, యాక్సిడెంట్ వీడియో పెడితే మా ఛానల్ ఆపేశారు. అయితే ఒక వారం ఆపారు ఫ్రెండ్స్. సారీ ఫ్రెండ్స్, ఎందుకంటే నేను వేరే వీడియో పెట్టాను, అందువల్ల ఆపేశారు. చూడండి ఫ్రెండ్స్, మన పొలం అయితే మొత్తం కోస్తున్నాం. చెప్పానుగా, పొలం మిషన్ పెట్టాను, మొత్తం కోపిస్తున్నాను. చూడండి, నార్లు కూడా పోసేసాము. నారు ఇది 15 రోజుల నారు. ఇంకో 15 రోజులు అయితే నారు మనం నాటు పెట్టాలి. ఇదే పొలం కోపిచ్చాము. అయితే నిన్న మావు పెట్టాను, మావు దగ్గరికి పోతున్నాను ఫ్రెండ్స్. మీకు ఈ వారం రోజుల కాంచి మీకు మావు చేపలు చూపెడతలేదు. అయితే ఇప్పుడు మావు చేపలు చూపెడతాను ఫ్రెండ్స్ మీకు. చూడండి, ఇదైతే మన పొలం. పొలం పక్కనే ఉంటుంది. నేను చెప్పాను కదా ఒక వీడియోలో, పొలం పక్కనే వాగు ఉంటుంది ఒకటి. వాగులో పెట్టాను మావు. ఇప్పుడు మావు దగ్గరికి పోతున్నాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మన వీడియోలు అయితే ఒక వారం రోజులు ఆపారు, అందువల్ల వీడియోలు పెట్టలేకపోయాను. అందుకనే ఇప్పుడు మళ్ళీ మీకు ఈ వీడియో, నిన్న ఒక వీడియో పెట్టాను, ఆ వీడియోలో చెప్పలేదు, ఈ వీడియోలో చెప్తున్నాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ వారం రోజుల మందం మనకు సబ్స్క్రైబర్లు, లైకులు కొట్టండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోలు మీకు చాలా చాలా పెడుతున్నాను ఫ్రెండ్స్. అదే చెప్తున్నాను ఫ్రెండ్స్, మన వీడియోలో వారం రోజులు ఆపేశారు. వేరే వేరే వీడియోలు పెట్టదట నాకు తెలియదు ఫ్రెండ్స్, పెట్టాను, అందువల్ల ఆపేశారు మన వీడియో. సరే, ఒక వారమే ఆపారు. దేవుని దయవల్ల మళ్ళీ మన ఛానల్ మనకి ఇచ్చేశారు. మళ్ళీ ఇంకో అమ్మ అట్లాంటి వీడియోలు పెట్టాను ఫ్రెండ్స్. చూడండి, పొలం కొద్దిగా కోసారు. నిన్న మిషన్ లేటుగా వచ్చేది, అందువల్ల మళ్ళీ కొద్దిగా ఆపాది పొలం. మళ్ళీ వస్తుంది ఈరోజు మిషన్. వెళ్తున్నాను ఇప్పుడే మావు దగ్గరికి. చూడండి ఫ్రెండ్స్, మావు దగ్గర పోయాక మీకు మావు చూపెడతాను, మావు చేపలు చూపెడతాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇది ఒక బోర్డు. ఈ బోర్డు దిగితేనే వాగు ఉంటుంది. ఆ వాగులో పెట్టాను, దగ్గరకు వచ్చేసాను. చూడండి, ఈ పాత మావులు మన ఖరాబ్ అయిపోయాయి, అందుకే వీటిని ఓరకేసాను. ఇంకో తడకలు పోయాయి, ఈ మావు పోయింది, ఇంకో ఈ మావు కూడా ఖరాబ్ అయిపోయింది. ఈ మూడేళ్ళ మావులు మనవి బండ మీద పెట్టాను, ఖరాబ్ అయిపోయినాయి ఆల్మోస్ట్. ఇక పనిచేయవు, అందుకే పక్కేసాము. చూడండి ఫ్రెండ్స్, ఇగో ఇదే వాగు.
ఇది వాగంటారు దీన్ని. జర ముందుకు పోవాలి. వట్టే గడ్డి అంతా ఎంత గొల్వే. దగ్గరకు వచ్చాను మావ దగ్గరికి. చూడండి ఫ్రెండ్స్, ఒక్క నిమిషంలో మనం మావ దగ్గరికి వెళ్దాము. చాలా దగ్గరకు వచ్చేసాము. ఎంత దీన్ని గొల్వ అంటారు. గొల్వ పక్కనే వచ్చాము. ఇంకా ఎంత గడ్డి, వరి గడ్డి కట్టాలి. మనకు బరిగొడ్లు లేవు, కాకపోతే వేరే వాళ్ళు కట్టుకుంటారు. కట్టుకోమని చెప్పాము, కట్టుకుంటారు. చూడండి. ఒక 2 సెకండ్ ఫ్రెండ్స్, ఇంకొక 2 సెకండ్లో మా దగ్గరికి వెళ్తాము. చూడండి ఫ్రెండ్స్, ఇదే మన మావు. మావు దగ్గరకు అయితే వచ్చేసాము. మావు అయితే ఏం సపోర్ట్ లేదు ఫ్రెండ్స్. చేపలు పడ్డాయో పడలేదో, పాములు అయితే పడ్డాయి నాకు తెలిసి. చూద్దాం, మావు అయితే లేపి చూద్దాము. చూడండి. చూడండి ఫ్రెండ్స్, మావు అయితే లేపి తెచ్చాను బయటికి. ఏం బల్ల తక్కువ పడ్డాయి చేపలు, ఒక అర కేజీ ఉంటాయి. ఎందుకంటే చేపలు ఎందుకు పడట్లేవు ఇక. కంచెలు, ముక్కెర పాము, బుడ్డరకలు పడ్డాయి. సరే ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోలు మీకు చాలా చాలా పెడుతుంటాను. చూడండి ఫ్రెండ్స్, ఎందుకంటే మనకు వీడియో ఛానల్ ఒక వారం రోజులు ఆగింది కాబట్టి ఫ్రెండ్స్, ఎంతమంది లైక్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.